మీరు ఎంత అనుకుంటున్నారు వచ్చేది డబ్బులు?
500 కోట్లు.
మాకు 1500 కోట్లు.
అంతేనా?
అంతే.
1000 కోట్లు దాటదంటారా?
ఓకేనా?
ఇప్పుడైపోయిన 15 కోట్లని.
అంతే అంటారా?
balaiah బాబు ఒక మంచి డైలాగ్ చెప్పన్నాను.
balaiah బాబుది ఇది కూడా మొన్నే వచ్చింది కదా ఏదో డైలాగ్ ఇది. ఆ డైలాగ్ ఏంటది?
సౌండ్.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్ నవ్వుతానో ఏ సౌండ్ నవ్వుతానో నాకు నా కొడక, నీ ఊహ కూడా అందదు. జై balaiah.
జై balaiah. అన్నా, balaiah మనం తమన్ కాంబినేషన్ ఎప్పుడు హిట్. సో దీనిపైన మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉండదు?
రీసెంట్ అఖండ ఒకటి వచ్చినప్పుడు అమెరికాలోని బాక్సులు బద్దలైపోయినాయి. అయినాయా?
సార్ ఇండియాలో అవ్వాలంటారా?
ఈసారి ఇండియాలో మొత్తం హోల్ ఇండియా అయిపోతాయి బద్దలు, కంపల్సరీ అవుతాయి. సత్యం థియేటర్ పక్కన పెట్టండి, చంద్రకళ థియేటర్ పక్కన పెట్టండి, భుజంగ థియేటర్ పక్కన పెట్టండి, పీవీఆర్ కూడా పక్కన పెట్టండి, బాక్సులు కంపల్సరీ బద్దలు అవుతాయి.
అంటే ఎక్స్ట్రా స్పీకర్ థియేటర్లు కొనుక్కొచ్చుకుని పెట్టుకోవాలంటారా?
డాలీ పెట్టుకున్న 5.1, ఇప్పుడు 6.1 అవుతాయి.
ఓకే అన్న.